మీ పేరండి?
నాగరాజు, చిన్నాయగూడెం, తిప్పర్తి గ్రామ పంచాయతీ, తిప్పర్తి మండలం.
మీ విలేజ్? తిప్పర్తి గ్రామ పంచాయతీ. వరి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు?
మేము దాదాపు ఒక 11 ఎకరాలు అట్లా సాగు చేస్తున్నాం.
ఈసారి ఏం కలుపు మందు వాడారు మీరు వరిలో?
Ambit వాడామండి.
Ambit వాడారు. ఎన్ని ఎకరాలకు వాడారు?
మేము ప్రస్తుతానికి టెస్టింగ్ కోసం 1 ఎకరం వాడినాం.
ఒక ఎకరం వాడి చూసారు ఈసారి. మీకు రిజల్ట్ ఎట్లా ఉంది?
రిజల్ట్ అంటే పర్వాలేదు, మంచిగానే ఉంది. ఏం కలుపులు పుట్టలే, ఏం లేదు. ఇంతకుముందు మామూలుగా ఏంది ఒడిపిల్లు దొంగ వరి అయి పుట్టేది. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇది నీట్గానే ఉంది. ఇప్పుడు మనం దాదాపు ఇది నాటు పెట్టి కూడా ఒక 30 డేస్ అవుతుంది.
30 డేస్ అవుతుంది. 30 రోజుల పంటలో మీరు ఇప్పుడు ఇది మీకు మామూలుగా వాడని దానికి వాడిన దానికి మీకు తేడా ఏం గమనించారు మీరు ఖర్చు విషయంలో కానీ వేరే విషయం?
అవును అవును. ఇప్పుడు వాడిన దాని ఖర్చు విషయం ఒకటి తక్కువ, ప్లస్ మనకు ఇప్పుడు వాడితే ఏమవుతుందంటే అందులో ఇప్పుడు వచ్చే కలుపు మందులన్నీ స్ప్రేయింగ్ కోసం పని చేయట్లేవు. అది స్ప్రే చేసినా పని చేస్తుంది కానీ మనకు దాదాపు మన వరి అనేది గ్రోతింగ్ ఆగిపోతుంది. ఒక 10 డేస్ బ్యాక్ వెనక పోవాల్సి వస్తుంది. గ్రోతింగ్ ఆగుతుంది, అంత నీట్గా రావట్లేదు. మళ్ళీ దానికి ఎక్స్ట్రా ఖర్చు, న్యూట్రియన్స్ అయినా ఏమైనా స్ప్రే చేసుకోవడం మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది. అది
దాదాపు ఎంత ఖర్చు పెడుతున్నారు మీరు ఎకరానికి కలుపు మందుల పైన?
దాదాపు ఒక అది 1500 పైన పెడుతున్నాం అది స్ప్రేయింగ్ చేస్తే.
1500.
దీనితో అయితే తక్కువ రేట్లు అయిపోతుంది.
ఆ 1500 వాడినా కూడా మీకు అన్ని కలుపులు పోతున్నాయా?
పోవట్లేవు అందులో,
మీకు ఇది Ambit వాడిన తర్వాత మీకు ఏమైనా కలుపులు కనిపించడం కానీ ఏమైనా జరిగిందా దీంట్లో?
ఏం లేదండి. ఇందులో అయితే దాదాపు ఇది మూడో, ఇప్పుడు ఇది పొలం చేసిన మూడో సంవత్సరం. ఇంతకుముందు పోయినసారి ఒడిపిల్లు మామూలుగా దొంగ వరి ఉండే, ఈసారి అయితే ఏం లేదు.
మీకు Ambit ఎవరు రికమెండ్ చేశారు?
రికమెండ్ మన ఆగ్రోస్, రైతు ఆగ్రోస్ సెంటర్లో చెప్పారు.
చెప్పిల్లు. మీ 11 ఎకరాల్లో మీరు ఈసారి ఒక ఎకరానికి ట్రై చేద్దామని వాడారు.
ఎకరా అంతే, మంచిగానే ఉంది, పర్వాలేదు.
రిజల్ట్ మీకు నచ్చింది, బాగుంది.
మీకు ఇప్పుడు కలుపు మందులు మిగతా 10 ఎకరాలకు కలుపు మందులు కొట్టారు కదా సార్, దాంట్లో 1500 2000 ఉంటుంది ఖర్చు, 2000 అవుతుంది.
అవును, 1500 నుంచి 2000 దాకా వచ్చింది ఖర్చు.
ఇది ఎంత అయింది ప్యాకెట్?
ఇది 900 అట్లా.
900 రూపాయలు.
9
ఆల్మోస్ట్ మీకు 600 నుంచి 1500 రూపాయల వరకు తేడా వచ్చింది, తేడా వస్తుంది.
ఎట్లేదనుకున్నా ఒక 1000 రూపాయలు సేపు. ప్లస్ ఇంకోటి మన గ్రోతింగ్ ఆగిపోతుంది సార్ స్ప్రేయింగ్ చేస్తే.
ఇది చేసిన తర్వాత మనశ్శాంతి ఉంది,
మన మనశ్శాంతి అంటే ఈ గ్రీనిష్ ఉంటుంది, ప్లస్ అది కొట్టడం వల్ల ఎరుపు అయ్యి బ్యాగ్ ఒక 10 రోజులు వెనక్కి వెళ్ళిపోతుంది అన్నట్టు.
రాదు స్ప్రేయింగ్ చేస్తే.
అది అట్లా ఇప్పుడు వచ్చే కలుపు మందులన్నీ కూడా అంతగా పని చేయట్లేవు అవి.
ఓకే ఓకే. సో ఆ పరంగా మీకు
అది
అంటే ఒక్కొక్క మందు ఒక్కో దానికి పనిచేస్తుంది కాబట్టి మీకు ఏది కొట్టాలనేది కన్ఫ్యూజ్ ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా ఏంది, తుంగ పని చేసింది ఒడిపిల్లు పని చేయట్లేదు, ఒడిపిల్లు పని చేసింది తుంగ చేయట్లేదు, అట్లా దారగా చేసింది ఇట్లా అలా 3 రకాలు కలిపి కూడా కొట్టవలసి వస్తుంది ఒక.
కరెక్ట్. ఏదేది కొట్టాలో కలిపి కూడా తెలియదు సరిగ్గా, ఎందుకంటే అదొక ఏ కలుపు ఉంది మనకు, ఏది వాడాలనేది ఒక కొంచెం అవగాహన పూర్తిగా లేకపోతే కష్టమవుతుంది.
అవును, అదే. అవును.
ఇదైతే మీకు ఎన్నో రోజు చేశారు నాట్లు వేసిన తర్వాత?
ఇది 3 డే మనం నారు మామూలుగా నారుమడి చదువు చేసిన మూడో రోజు వేసుకున్నా. అది ఏంది నాటు పెట్టిన మూడో రోజు, తర్వాత మూడో రోజు అంతే.
నాటు పెట్టిన తర్వాత మూడో రోజుకి వేశారు, ఎకరానికి 4 కేజీలు వేశారు.
అవును,
సో రిజల్ట్ పరంగా అయితే మీకు ఫుల్ హ్యాపీ.
పర్వాలేదు, మంచిగానే ఉంది.
మరి యాసంగి పెడతారా 11-12 ఎకరాలు మొత్తం వేస్తారా Ambit?
వేస్తాం సార్, మీ వాళ్ళకు వేస్తాం, మంచిగానే ఉంది, పర్వాలేదు, ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే, రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఓకే, Thank you sir. ఒక్కసారి ఫీల్డ్ చూద్దాం.
Thank you అండి.